చేస్తూ మన మధ్యనే ఉన్నటువంటి మరి మిట్టపల్లి సురేందర్ అన్న గారిని కూడా మాట్లాడి ఒక పాట లెక్క అందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు కార్మికుల ఐక్యత ఎప్పుడు ఇట్లనే వర్ధిల్లాలి ఈ ఐక్యత ఎప్పుడు కూడా ఈ సంఘమిత్రురాలు అందరి అక్క అందరి తోబుట్టు తెలంగాణలో కవితక్కతో కూడా మీ అనుబంధం ఇట్లనే కొనసాగాలని కోరుకుంటున్నా యాక్చువల్గా ఇంకా కొంచెం ముందు వస్తే బాగా జరిగేది ఉండే మాట్లాడడానికి చాలా మంచి అవకాశం ఉండేది అందరికీ ఇక్కడ అందరి సమయం దెబ్బ తినడానికి కారణం నేనే రాత్రి పాట రికార్డ్ చేయడం వల్ల నిద్రలేకెక్కొస్తే పడుకున్నా దానివల్ల సభ గా నావాలని అయింది ఈ అసౌకర్యానికి మీ అందరినీ క్షమాపణ కోరుతూ చాలా చిన్నగా నా మాటని ముగిస్తా నేను కొంచెం నా బిడ్డ ఈ సెలవులు వచ్చినాయని వాళ్ళ అమ్మ వాళ్ళ పోయింది వాళ్ళ అమ్మ వాళ్ళ పోయింది ఫోన్ చేస్తాను ఆమె నేను పడుకోనున్నా చాలాసార్లు ఫోన్ ట్రై చేసి ట్రై చేసి ఆమె మానేసింది నేను లేచిన నేను లేచి చూస్తే నా బిడ్డ చాలా ఫోన్లు కొంచెం భయమై ఫోన్ పెట్టినా ఎక్కడనో బిడ్డ వస్తున్నావు అని అడిగితే వస్తున్న డాడీ ఇక పోకు నేను ఇంకొక వన్ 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 అండ్ హాఫ్ అవర్లో వస్తా అని చెప్పింది సరే బిడ్డ నేను ఉంటా కానీ నేను బయటికి ఇక్కడ దాకా పోయేస్తా అన్న ఎక్కడికి వేస్తావు డాడీ అన్న అంటే నేను కవిత అంటే దగ్గర పోయేస్తావు డాడీ అన్న ఆ కవితాండ దగ్గర నుండి పెట్టాను పోవాలి డాచ్నావుతాను ఉండాలన్నది లేదు లేదు బిడ్డ ఇవాళ ఒక మీటింగ్ ఉన్నది పోవాలి అన్న ఏం మీటింగ్ అని అడిగింది ఇవాళ మేడేకి సంబంధించిన మీటింగ్ ఉన్నది బిడ్డ అన్న అయ్యి ఏంది ఆంటీ అలా ప్రత్యేకంగా ఎందుకు పెట్టింది ఆమె ప్రతిరోజు మేడే మేడే జరిపినట్టు జరుపుతుంది కదా ఈ మధ్యలో జనోలకు పోయి స్వయంగా కవిత అంటే ప్రతిరోజు మేడే చేస్తాను ఇవాళ స్పెషల్ ఏముంది రాడీ అని అడిగింది ఇవాళ ప్రపంచ కార్మికుల దినోత్సవం కాబట్టి వాళ్ళందరితో కలిసి భోజనం చేయాలని భోజనానికి నువ్వు కూడా రాతాం నాతో నుండు అని అడిగింది బిడ్డ అందుకే పోతున్నా అని చెప్పినా పదవి అనేది ఒకసారి ఉంటది ఒకసారి ఉండదు కానీ ప్రజలతో నుండే అనుబంధం ఉంటుంది చూసినా దానికి సాక్ష్యం ఈ సభనే కవితక్కని ఎంత ప్రేమిస్తాం కవితక్క మనల్ని ఎంత ప్రేమిస్తామని ఇవాళ కవితక్క ఇంట్లో అందరిని పిలుచుకుని భోజనం చేసే కార్యక్రమం ఇంత బాగా నడుస్తుంది ఈరోజు ఈ రాష్ట్రానికి మంత్రులుగా ఉన్న దానిలో దాంట్లో కూడా వాళ్ళు కూడా మనం తోరపు మనం ఎవరినైనా తక్కువ చేయట్లేదు కానీ వాళ్ళ ఇళ్ళల్లో ఏం జరుగుతుందో ఒకసారి మీరు వేనాక మీడియాలో చూడండి వాళ్ళ ఇళ్ళల్లో ఏం జరిగి ఉంటుంది ఇవాళ అనేది ఒకసారి మీరు ఇంటి పోయిన తర్వాత మీడియాలో చెక్ చేయండి సోషల్ మీడియాలో వాళ్ళు ప్రభుత్వపరమైన కార్యక్రమాలలో ఉంటారు ఈ రోజు శ్రమజీవుల కార్యక్రమం మీరంతా చెమటోడిస్తేనే ఈ సమాజం ముందుకు పోతుందని ఈ రోజు మీ దగ్గరికి వచ్చి కృతజ్ఞత చెప్పుకోవాలని మీ పక్షాన మీ ఉన్నామని చెప్పుకోవాలనే ఆలోచన నాకు తెలిసి ఈ రాష్ట్రంలో స్త్రీగా ఒక మహిళగా ఒక ఇల్లాలుగా ఒక తల్లిగా చెల్లిగా అక్కగా బాధ్యత గల ప్రజానాయకురాలుగా కవిత దగ్గర మాత్రమే ఈ కుటుంబం కనబడుతుంది ఈరోజు ఇంకెక్కడ కూడా కనబడదు అందుకంటే మీతోనే చాలా ఉంది నా బిడ్డకు నాకు చాలా లాంగ్ డిస్కషన్ జరిగింది చెప్పాలని ఉంది అని మళ్ళా ఏదైనా అంత అక్క ఏ కవి అయినా తెలంగాణలో పుట్టిన ప్రతి కవితోని అక్క మంచి సంబంధం కలిగి ఉంటది మంచి రచన ఉంటే వింటది మంచి కవి కవిత్వం ఉంటే ప్రోత్సహిస్తుంది ప్రతిభల వాళ్ళని ఎవరినైనా దగ్గర పెట్టుకుంటది ఇది మీ అందరికి కూడా తెలుసు కుట్టు మిషన్లు ఆఖరికి కుట్టు మిషన్లు కూడా ఇప్పించి కొత్త కొత్త పద్ధతులలో కుట్లు నేర్పించి ఎన్ని రక ఎన్ని రకాల ఎన్ని రకాల పనులు కల్పించింది అక్క అంద అన్ని రంగాలలో కలిసి ఉంటుంది అట్లా మాతో కూడా కలిసి ఉంటది కాబట్టి అక్క విని ఈ పాట నాకు బాగా నచ్చింది తమ్ముడు ఈ పాట దీన్ని మళ్ళా మనం రికార్డ్ చేసి మేడేకి రిలీజ్ చేద్దామని ఒక రెండు నెలల క్రితం నాకు అక్క చెప్పడం జరిగింది దాన్ని నేను బాధ్యత విధంగా నాకు ఇచ్చిన టైంలో నాకున్న టైంలో చేయడం జరిగింది ఏమైనా ఏమైనా ఎక్కడైనా దృశ్యంలో అక్కడ ఎక్కడైనా ఏదైనా అసౌకర్యం ఉంటే ఆ తప్పు నాది మీ అందరికీ మంచి భావాన్ని అందించాలనేది అక్క ప్రయత్నం కాబట్టి ఈ పాటలో నాకు బాగా నచ్చిన ఒక విషయం చెప్తా నేను కలిగినోల్లా కలికి మేడ మేడకెదుటే మురికివాడ కారులో నా హోరు కాలె కడుపుతో తిరుగునొకరు చూడవే పేదలా కలిపోరు ఇదేనా దేశం మారిన తీరు రాజ్యములో రాజకీయ చెండాలు తప్ప మరేది మారదే అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతోందట అడగవే అమ్మా నేనడిగితే ఎన్కౌంటరు నువ్వు అడిగితే ఏమంటారు ఈ అసమానతలు పోవాలని అందరం బాగుండాలని అందరం సమాన స్థాయిలో బతకాలన్నది కవితక్క ఆలోచన కాబట్టి ఈ పాటను అందరికి అందించి ఈ దుస్థితుల మీద మనం పోరాడాలని చెప్పడానికే కవితక్క ఈరోజు ఈ పాటను మనకు అందించడం జరిగింది మళ్ళా సందర్భం ఉన్నప్పుడు మంచిగా కలుసుకుందాం బాగా మాట్లాడుకుందాం ఇందాక ఆటో యూనియన్ నుంచి అన్న నాకు ఒక మాట చెప్పిండు ఇది నెక్స్ట్ ఇయర్ ఇదే ఇంట్లోనో ఇంక ఇంతకంటే ఇంకా బయటనో మీ డ్రైవర్లందరి సమక్షంలో అన్ని యూనియన్లను కలుపుకొని అన్న కవితక్కనే తీసుకొని వచ్చి కవితక్క నేతృత్వంలోనే మళ్ళా ఈ పాట రిలీజ్ చేద్దాం ఇది అది కూడా చెప్తా అది ఇక్కడికి వచ్చిన అది కూడా చెప్తా డ్రైవర్లు లేకపోతే ఎవరు లేరు అసలు వాస్తవంగా మనకు చాలా మందికి తెలియదు ఇంట్లో ఉన్న స్త్రీ విలువ ఏ విధంగా అయితే తెలియదు తల్లి విలువ ఏ విధంగా తొందరగా అర్థం కాదు మనకు ఏం అమ్మేదని చెప్తే అట్లనే చెందాలని ప్రయాణం అనేది ఎక్కువ జరిగితే పరిచయాలు అనేది ఎక్కువ జరిగితే మనుషులు నాలుగు ప్రాంతాలని చూడగలిగితే అక్కడ ఏమున్నదో తెలుసుకోగలిగితే వ్యాపారం చేయగలుగుతాడు వర్తకునిగా మారిపోతాడు అలాంటి వ్యాపారం జరగడం వల్ల వృద్ధి జరుగుతుంది ఈ వృద్ధి అంతా దేని వల్ల జరుగుతుంది అంటే డ్రైవర్ల వల్లనే ఆ డ్రైవర్ల జీవిత కథ మీద ఒక పాట రాసిన నెక్స్ట్ ఇయర్ మీడియాకి ఈ పాట రిలీజ్ చేద్దాం ఈ దీనికి కూడా అక్క అక్క వల్లనే చేద్దాం ఓకేనా చెప్పాలనా అన్నా మా డ్రైవరు బతుకెంత ఘోరమే యాడా తెల్ల నువ్వు ఇంటికి దూరమే మొన్న ఫ్రీ బస్ పెట్టిన కదా ఆటోలో పరిస్థితి ఎట్లా అయిందో ఫైనాన్స్ ఇచ్చేటోల్లా కాళ్ళ ఎల్లు బట్టి నగదు ఎల్లాకుంటే ఇల్లు తాకట్టు పెట్టి పొట్టకుటి కోసం మాటలు నడిపేటోళ్ళు మీరే జీతం ఇస్తారు అన్నా మా డ్రైవరు నీ బతుకి లారీల మీద మీరు చూడండి రోడ్ కింగ్ అని రాసి ఉంటది అంటే దాని మీద రోడ్డుకు రారాజు అని ఉంటుంది రోడ్డుకి రారాజు అని ఉంటది కానీ వాళ్ళు ఇల్లింటి ఇంటింటికి పోయి చూస్తే గనక వాళ్ళ జీవితం గరీబయ్యే ఉంటుంది అది కూడా రాసిన ఈ పాట చాలా పెద్దగా ఉంటది మీరు అడిగారు కాబట్టి మీ పక్షాన నేను చెప్పడానికి వినిపించిన అన్న ఇందా మాట్లాడుతూ సింగరేణి గురించి చెప్పిండు సింగరేణి గురించి కూడా రాసిన అన్న ఈపు మీద తట్టమోసి టబ్బు నిండా నింపేది రక్తమంతా దారబోసి బొగ్గు పైకి వంపేది బాయిలోన కష్టమస్తే కలిసి పంచుకునేది బాయి మీద చెట్టు కింద బాధ చెప్పుకునేది నిన్న మాలో మిదిలినా అన్నలారా నేడు నింగిలోనసుకలయ్యి వెలిగినారా సింగరేణి పోరాట యోధులారా గనిలో కనుమూసినా నలారా గనిలో అన్నలారా మా సింగరేణి పోరాట యోధులారా ఇప్పుడు కూడా మారిన జీవితం మీద మారిన సింగరేణి మీద తప్పకుండా రాద్దాం మళ్ళా కలిసి తిరుగుదామన్నా అక్కెమ్మటి మీరంతా ఇట్లనే ఉండాలే అక్కకు పార్టీ లేదు కులం లేదు మతం లేదు కవితక్క అందరి కుటుంబ సభ్యురాలి తెలంగాణలో ఎవరికైనా ఒక నాయకురాలకు నాయకునికి కదలిక రావాలంటే జెండా ఉండాలి నాయకుడు ఉండాలి నాయకత్వం పనిచేయాలి గాని కవితక్క కోసం సమాజం పనిచేస్తుంది సమాజం కోసం కవితక్క పనిచేస్తుంది ఇట్లాంటి అక్క ఎప్పుడు జనంలో ఉండాలని అక్క ఆరోగ్యంగా ఉండాలని సమాజంలో ప్రజల పక్షాన నిలబడి యుద్ధం చేయడానికి ఎప్పుడు ముందుండాలని కోరుకుంటూ అక్క అరెస్ట్ అయినప్పుడు కూడా ఒక పాట రాసినాం నాకు చాలా బాధ అనిపించింది చాలా బాధపడ్డా నాకు రాజకీయాలు వ్యవస్థ అంత పక్కన పెడితే ఇద్దరం ఒక తల్లి కడుపు మంచుకొని పుట్టకపోయినా నా కవితక్క నా సొంత అక్క ఆమెకు బాధ కలిగినప్పుడు చాలా అది ఒక పాట రాసిన ఏమి నేరం చేసి చీలక పంజరాన బంధి అవుతుందిరా లేడి పిల్లపై మృగాల దాడికి సాక్ష్యం ఎవ్వడుంటాడురా నిజమేనా ఈ పాట ఇంకొక వన్ మంత్ లో పూర్తి పాట వదిలేస్తా అందరికి అవకాశం కల్పించిన పెద్దలకి ముఖ్యంగా అక్కకి జాగృతి నాయకులకి నాయకురాళ్ళకి ఇక్కడికి వచ్చిన కార్మికుల అన్నలకి అందరికి పేరు పేరున శ్రమిక వందనని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా